అందరికీ నమస్తే అండి. కడప జిల్లాలోని సీకేదిన్నె ప్రాంతంలో దాదాపుగా పదహారు ఎకరాల విస్తీర్ణంలో తెలుగుదేశం పార్టీ మహానాడు జరిగింది. అయిపోయింది, మీటింగ్ అయిపోయింది. సో మీటింగు సక్సెస్ ఫెయిలా? ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఏమి కొత్త పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీ ఏమి బలహీనంగా ఉన్న పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీకి కార్యకర్తల బలం లేని పార్టీ కూడా కాదు. ఖచ్చితంగా సక్సెస్ అవుద్ది. రేపు పొద్దున్న సాక్షిలో ఖాళీ కుర్చీలు ఫోటోలు వేసినా జనం రాలేదని నెగిటివ్గా రాసినా అది వాళ్ళ కర్మకు వదిలేయచ్చు. కానీ ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఈరోజు మహానాడు గ్రాండ్ సక్సెస్ అయింది. జనాల తరలింపులో ఎటువంటి ఒత్తిళ్లు లేవు, ఎటువంటి బలవంతపు సేకరణలు సమీకరణలు కూడా లేవు. చాలా స్వేచ్ఛగా సింపుల్గా రాయలసీమలోని కడపలో తొలిసారిగా మహానాడు పెడుతున్నారు కాబట్టి దాన్ని సక్సెస్ చేయాలి అనే కసి కోరికను ఆ రాయలసీమ ప్రాంతంలో ప్రతి నియోజకవర్గంలో ఉన్న క్యాడర్లో నింపడంలో నాయకులు పదిహేను రోజుల కిందటే ఆ బీజం నాటారు. అరే కడపలో వైఎస్ ఫ్యామిలీ కంచుకోటలో పెడుతున్నారు, సో జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఒక గుణపాఠం కావాలి, జగన్మోహన్ రెడ్డి గారి గడ్డలో tdp సత్తా చాటాలి, సో తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో కడపలో బలం బల నిరూపణ చేసుకోవాలి, అందులోకి అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా అణచవేతకు కేసులకు గురై ఇబ్బందులు పడిన తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఆయన జిల్లాలోనే తలెత్తుకొని లక్షలాది మంది ఉండాలి అనే ఇంటెన్షన్తో, క్లియర్ పొలిటికల్ ఇంటెన్షన్తో ఈ మహానాడు పెట్టారు. సాధారణంగానే మహానాడు అంటే జనం ఖచ్చితంగా వస్తారు. ఎన్టీఆర్ గారు ఉన్నప్పటి నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మహానాడుకి జనాలు రాకుండా వాహనాలు అడ్డుకొని ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా, పోలీస్ కేసులు పెట్టి వాహనాలు అడ్డుకొని, ప్రైవేట్ బస్సులు ఇవ్వకుండా, స్కూల్ బస్సులు ఇవ్వకుండా ఎన్ని ప్రయత్నాలు చేసినా జనాలను ఆపలేకపోయారు. రెండు వేల ఇరవై రెండులో ఒంగోలులో జరిగిన మహానాడుకి సుమారుగా ఒక రెండు లక్షల మంది, రెండు వేల ఇరవై మూడులో రాజమండ్రిలో జరిగిన మహానాడుకి సుమారుగా ఒక రెండున్నర లక్షల మందికి పైగా వచ్చారు. ఎంత అడ్డుకునే ప్రయత్నం చేసినా. సో ఇప్పుడు కడపలో పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక గ్రాండ్ సక్సెస్ సెల జరిగిన తర్వాత దాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి నిర్వహించారు. సో అది సక్సెస్ అయింది. చాలా ప్లాన్డ్గా చేశారు. రాయలసీమ ప్రాంతంలో యాభై రెండు నియోజకవర్గాలు ఉన్నాయి. కొన్ని నియోజకవర్గాలకు పదివేలు టార్గెట్ ఇచ్చారు, కొన్ని నియోజకవర్గాలకు పదిహేను వేలు టార్గెట్ ఇచ్చారు. జిల్లాలో ఆ చుట్టుపక్కల యాభై అరవై కిలోమీటర్ల పరిధిలో ఉన్న నియోజకవర్గాలకు ఇరవై వేలు టార్గెట్లు ఇచ్చారు, ఇరవై వేలు పాతిక వేల వరకు. సో ఓవరాల్గా ఓన్లీ రాయలసీమ ప్రాంతం నుంచే సుమారుగా మూడు లక్షల మంది, మూడున్నర లక్షల మంది వచ్చారని పార్టీ వాళ్ళు చెప్తున్నారు. నిజానికి ఒకటి మాత్రం నిజమండి, నేను పచ్చిగా ప్రాక్టికల్గా చెప్పాలంటే లక్ష లక్షన్నర వస్తే ఇంకా జనం మైదానం కిక్కిరిసిపోద్ది.
ఆ తర్వాత ఎంతమంది వచ్చారు అనేది అక్కడ ఎవరు కూడా లెక్క పెట్టరు. పెర్ హెడ్ అని ఫోటోల్లోనూ మనకు లెక్క కనిపించదు, అక్కడికి వెళ్ళి కూడా లెక్క పెట్టలేం ఎంతమంది ఎన్ని అని. సో ఆటోమేటిక్గా మ్యాక్సిమం లెక్క పెట్టగలిగితే ఒక యాభై వేల మందిని లెక్క పెడతారేమో ఓపిక్గా, అంతకుమించి ఇంకా లెక్క పెట్టలేరు. కాబట్టి లక్షల లక్షన్నర మంది వచ్చారా, రెండు లక్షల మంది వచ్చారా, ఐదు లక్షల మంది వచ్చారా, ఆరు లక్షల మంది వచ్చారా, ఇంకా సంఖ్య అనవసరం. లక్షలాది మంది రావడం అయితే వాస్తవం. లక్షలాది మంది వచ్చారు అంటే గ్రాండ్ సక్సెస్ అయింది అనేది మాట వాస్తవం. అయితే ఇందులో మనం ఖచ్చితంగా చాలా విషయాలు గమనించాలి. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ పదికి పది గెలవాలి కడప జిల్లాలో అని చెప్పారు. మీన్స్ కడప జిల్లాలో పదికి పది గెలవడం అంటే రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలు గెలవనేగా వచ్చే నియోజక వచ్చే ఎన్నికల్లో. సరే, దానికి తగ్గట్టు కేవలం రాజకీయంగా బల నిరూపణ చేశారు కరెక్టే, కానీ కడప జిల్లాలో సుదీర్ఘకాలంగా దశాబ్దాల తరబడి కొన్ని సమస్యలు ఉన్నాయి, కొన్ని డిమాండ్లు ఉన్నాయి. ఇప్పటికీ కూడా కడప జిల్లాలో మొత్తం పది నియోజకవర్గాలు ఉంటే ఆరు నియోజకవర్గాలకు దాహార్తి, శాశ్వత మంచినీటి ప్రాజెక్టులు లేవు. అలాగే అక్కడ ఉపాధి అవకాశాలు ఉండవు, ఉద్యోగాల అవకాశాలు ఉండవు, అసలు చదువుకోవడానికి కూడా ఉండదండి, అంత ఫెసిలిటీస్ ఏమీ ఉండవండి. కడప ఒకటి, అనంతపురం ఒకటి, ఈ కర్నూలు, అంటే ఆ నాలుగు జిల్లాలు అంతేలే. సో ఎంతో కొంత మన రాష్ట్రంలో విజయవాడ, విశాఖపట్నం, ఆ రెండింటి తర్వాత తిరుపతి కొంత బెటరు, ఆ తర్వాత నెల్లూరు, అంటే ఎడ్యుకేషన్ చదువుకోవడానికి కాస్త ఫెసిలిటీస్ ఉంటాయి. సో కడప వచ్చేసరికి ఒక రకంగా రాయలసీమ మొత్తం మీద వెనుకబడింది. సో ఈ జిల్లాను అభివృద్ధి చేయాలంటే చాలా ఉన్నాయి, చాలా చేయొచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా తక్షణం చేయాల్సింది అక్కడ స్టీల్ ప్లాంట్ నిర్మాణం. దాదాపుగా పాతిక సంవత్సరాల నుంచి దాంతో ఆడుకుంటున్నారు ఎమోషనల్గా. ఈవెన్ రెండు వేల పంతొమ్మిదికి ముందు చంద్రబాబు నాయుడు గారు దానికి శంకుస్థాపన చేశారు, రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దానికి రెండుసార్లు శంకుస్థాపన చేశారు. కానీ ఏది కూడా నెరవేరలేదు, కార్యరూపం దాల్చలేదు. సో అది చేసిన తర్వాత నిజంగా ఇదే కడపలో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచాము అనే సంతోషంలో ఎలాగైతే పెట్టారో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ముందు మళ్ళీ ఇక్కడే పెట్టాలి. ఇదిగో మేము ఈ మూడేళ్లలో, ఈ నాలుగేళ్లలో కడపలో మహానాడు పెట్టి ఈ హామీ ఇచ్చాము, అవన్నీ నెరవేర్చాము అని చెప్పగలగాలి, అని చెప్పే ధైర్యం రావాలి. పార్టీ కూడా సీరియస్గా నిజంగా రెండు వేల ఇరవై ఎనిమిదిలోనో రెండు వేల ఇరవై తొమ్మిదిలోనో ఇదే కడపలో ఇదే ప్రాంతంలో మహానాడు పెట్టి, ఇదిగో మేము రెండు వేల ఇరవై ఐదులో పెట్టిన మహానాడులో ఈ హామీ ఇచ్చాం, స్టీల్ ప్లాంట్ నిర్మిస్తామని చెప్పాం, నిర్మించి చూపించాం, అదిగో నిర్మించాం. గండికోట ప్రాజెక్ట్ పూర్తి చేస్తామని చెప్పాం, అదిగో అదిగో పూర్తి చేసాం. నారా లోకేష్ గారు హామీలు ఇచ్చారు, యువగళం హామీలు, ఈ జిల్లాలో దాదాపుగా ఏడు ఎనిమిది శిలాఫలకాలు ఉన్నాయి, అదిగో ఆ శిలాఫలకాలు అన్నీ పూర్తి చేసాం అని చెప్పగలగాలి. అప్పుడు ఈ సభకు వెళ్ళిన లక్షలాది మంది కార్యకర్తలు కాలర్ ఎత్తుకొని మరీ వచ్చే ఎన్నికల్లో కసిగా పనిచేస్తారు.
సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైసీపీ కావచ్చు, జనసేన కావచ్చు, మన రాష్ట్రంలో ఉన్న ఈ మూడు పార్టీలకి కూడా ఏదైనా మీటింగ్లు పెడితే జనం రారు అనే మాటే లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకైనా జనం వస్తారు, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా వీరాభిమానులు ఉన్నారు. కాబట్టి జనం వచ్చిన జనం రాకనే సక్సెస్గా చూడకూడదు. అక్కడ అక్కడ ఆ పార్టీ అధినేతలు ఏం చెప్పారు, దానికి అక్కడ వచ్చిన వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది అనేది సక్సెస్కి మనం కారణాలుగా చూడాలి. సో ఆ రకంగా చూస్తే ఇక్కడ చంద్రబాబు గారి స్పీచ్లో చాలా వ్యాలిడ్ పాయింట్లు ఉన్నాయి. ఈవెన్ నారా లోకేష్ గారి స్పీచ్లో కూడా కొన్ని వ్యాలిడ్ పాయింట్లు ఉన్నాయి. అక్కడక్కడ కాస్త ఊకదంపు ఊకదంపుడు ఉపన్యాసాలు అనిపించినప్పటికీ కొన్ని వ్యాలిడ్ పాయింట్లు చెప్పారు, స్థానిక అంశాలను ప్రతిబింబించేలాగా. సో వాటన్నింటినీ నెరవేరిస్తే ఈ సభకు సార్థకత ఉంటుంది అన్నమాట. సో ఓవరాల్గా ఈ అంటే మనకు తెలిసినంత వరకు ఈ సభ నూటికి నూరు శాతం సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. మూడు లక్షల మందికి పైగా, రెండు లక్షల మందికి భోజనాలు ఏర్పాట్లు చేశారు. కానీ మూడు లక్షల మందికి పైగా అప్పటికప్పుడు కొంతమందికి వంట చేయాల్సి వచ్చింది, కొంతమందికి బయట తినాల్సి వచ్చింది, దారి పొడవునా మజ్జిగ, మంచినీళ్ళు ఏర్పాట్లన్నీ చేశారనమాట. సో అంటే ఇంతమంది వస్తారు, ఇంతమందికి భోజనాలు అవసరం అవుతాయని నిర్వాహకులు కూడా అంచనా వేయలే. రెండు లక్షల మందికి వేశారు. నిన్న మొన్న దాదాపుగా లక్షన్నర మంది చేశారు కాబట్టి ఈరోజు రెండు లక్షల మందికి భోజనాలు ఏర్పాట్లు చేశారు. కానీ మూడు లక్షల మందికి పైగా పెట్టాల్సి వచ్చిందనమాట. అట్లా ఇక్కడ కడప మహానాడు ఏదైతే పార్టీ ప్లాన్ చేసిందో అది నూటికి నూరు శాతం సక్సెస్ అయినట్టే. Thank you. మీరు పక్కన యాడ్ చూస్తున్నారు కదా, లడ్డూపల్లెం అనే యాడ్. ఇది చాలా కీలకమైన ఉత్పత్తి అండి. ఒక కొత్త తరహా ఉత్పత్తి, మన నోటికి రుచులు ప్లస్ ఆరోగ్యం అన్ని రకాలుగా కూడా. ఇప్పుడు రాగి, సజ్జ, జొన్న లాంటి మల్టీ మిల్లెట్స్తో లడ్డూలు చేయడం కావచ్చు, అలాగే హాట్ స్నాక్స్, జంతికలు, మురుగులు లాంటి హాట్ స్నాక్స్ చేయడం కావచ్చు, అలాగే పిల్లలకు ప్రోటీన్ పౌడరు, డేట్స్ పౌడరు, అలాగే వీట్ స్ప్రౌట్స్తో పిల్లలకు పౌడర్ చేయడం, ఇదంతా కూడా పిల్లలకు చాలా బలమైన పౌష్టికాహారం, పాలల్లో కలిపి ఇవ్వచ్చు. ఇట్లా భిన్నమైన ఉత్పత్తులు, పూర్తిగా హెల్దీ ఉత్పత్తులు చేస్తున్నారనమాట. సో ఇదంతా కూడా మీకు నచ్చితే కనుక ఇవి కొనాలి అనుకుంటే వెబ్సైట్ విజిట్ చేయండి, Laddupallem dot com, L A D D U P I L L E M, Laddupallem dot com అనే వెబ్సైట్ విజిట్ చేయండి. లేదా triple nine seven eight three triple nine four అనే నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసి మీకు ఏం కావాలనేది ఆర్డర్ ఇవ్వండి. ఒకవేళ మీకు మీ ఇంట్లో ఫంక్షన్ ఉంది లేదా మీ ఇంట్లో పెళ్ళి ఉంది, బల్క్ ఆర్డర్ కావాలి అనుకుంటే బల్క్ ఆర్డర్ కూడా చేయొచ్చు. తక్కువ రేట్లో, హోల్సేల్ రేట్కే ఇస్తారనమాట, వాళ్ళు తయారీ రేట్కే ఇస్తారు. బల్క్ ఆర్డర్ అంటే ఏదైనా పెళ్ళిళ్ళకి ఇటువంటివి పెడితే బాగుంటుంది.